మే ఇరవై ఒకటి. శ్రేష్టంగా నిలిచి ఉండడం. కేవలం మానవులమైన మనం మనకున్న కొద్దిపాటి సామర్థ్యంతో యేసుక్రీస్తు జీవితాన్ని అనుకరించడాన్ని ఊహించండి. రెండు కాళ్ళు విరిగిన వ్యక్తి కూడా ఓ పెద్ద లీగ్ స్టార్ లాగా బేస్బాల్ ఆడడానికి ప్రయత్నించవచ్చు. మనం ఆ వ్యక్తి బాగా కృషి చేశాడని గుర్తింపు ఇవ్వచ్చు. అయినప్పటికీ అతడు తన ప్రయత్నంలో విఫలమవుతాడు. క్రీస్తు నడిచిన విధంగా నడవడానికి గల ఏకైక మార్గం ఆయనలో నిలిచి ఉండడం. నిలిచి ఉండడం యొక్క అర్థాన్ని యేసు స్వయంగా తానే తన శిష్యులకు బోధించాడు. ఓ తీగ ఎలాగైతే ద్రాక్షవల్లిలో నిలిచి ఉండడం ద్వారా తన జీవాన్ని పొందుతుందో, అలాగే విశ్వాసులు క్రీస్తుతో వారి సహవాసాన్ని కొనసాగించడం ద్వారా వారి బలాన్ని పొందుకుంటారని ఆయన చెప్పాడు. క్రీస్తులో నిలిచి ఉండడం అంటే ఆయన కొరకు జీవించడానికి, ఆయనను సేవించడానికి అవసరమైన సమస్తం కొరకు సంపూర్ణంగా ఆయనపై ఆధారపడడం. అది ఓ సజీవ సంబంధం. ఆయన తన జీవితాన్ని మన ద్వారా జీవిస్తుండగా మనం ఆయన మాదిరిని అనుసరించగలం మరియు ఆయనలా నడవగలం. ఇదే ఆధ్యాత్మిక విజయానికి రహస్యం. నేటి వచనం: ఆయనయందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఏలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనం. పరిశీలించడానికి మరికొన్ని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం, గలతీ పత్రిక రెండు ఇరవై, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడు, యోహాను రాసిన మొదటి పత్రిక మూడు ఆరు. చేయాల్సిన పని: మీరు పొందిన రెండు లేక మూడు విజయాలను పేర్కొనండి. విజయాలు, వైఫల్యాలు. మీ విజయాలకు వైఫల్యాలకు ఏవి కారణమయ్యాయి? మీకు ఈ విజయాలు వైఫల్యాలు కలిగినప్పుడు మీరు క్రీస్తులో నిలిచి ఉన్నారా? క్రీస్తు కలిగించిన వ్యత్యాసం ఏమిటి? మరింత సంపూర్ణంగా ఆయనపై ఆధారపడడానికి సహాయం చేయమని ప్రభువును వేడుకోండి. వెల ఎంతైనప్పటికీ మీరు సాధించింది ఓ బాహ్య విజయం లేక వైఫల్యం అయినప్పటికీ దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.